అందరికీ జై janasena. Gopala Krishna Vlogs స్వాగతం. టాపిక్ రాజకీయ సాంఘిక చైతన్యం. టాపిక్లోకి వెళ్లే ముందు వీడియోని మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తే మీకు కంటెంట్ అర్థమవుతుంది. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. లైక్ మాత్రం చేయండి, షేర్ చేయండి. కంటెంట్ మీద మీ అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇక టాపిక్లోకి. రాజకీయ సాంఘిక చైతన్యం ఉన్న వ్యక్తులే ప్రజల కోసం పాటుపడతారు. నిరంకుశత్వాన్ని ఎదిరించే తెగువ ఉండాలి. వారికి ప్రాణభయం ఉండదు. ఆ కోవకి చెందిన వారే janasena అధినేత శ్రీ pawan kalyan గారు. ప్రజా హక్కుల పోరాటం, లాంగ్ మార్చ్ వంటి ప్రతి పోరాటానికి ప్రతిధ్వనిగా నిలిచిన యోధుడు pawan kalyan గారు. ప్రజాస్వామ్యం బతకాలంటే బలమైన ప్రతిపక్షం ఉండాలి. ఎదురు తిరిగి ప్రశ్నించేవాడు ఉండాలి. ఆ కొరతను కళ్యాణ్ గారు తీరుస్తున్నారు. నీ వెన్నంటి వేల మంది ఉన్నారనే ధైర్యం నీకుంటే ఒక యుద్ధం గెలవచ్చు. అదే నువ్వు ముందున్నావని నీ వెనక ఉన్న వేల మందికి ధైర్యం వచ్చిందంటే ప్రపంచాన్నే గెలవచ్చు. తెలుగు రాష్ట్రాల్లో మెరుస్తున్న నక్షత్రం pawan kalyan గారు. janasenani యుద్ధానికి సిద్ధం అంటే జన సైన్యం యుద్ధనీతిని అనుసరించాలి. అస్త్రాలను సిద్ధం చేసుకోవాలి. పోరాటాలకు సిద్ధపడాలి. రాజకీయం అంటేనే ఎత్తులు వ్యూహాలు తప్పనిసరి. ఈ క్రమంలో ప్రత్యర్థుల ఉచ్చులో పడకుండా ఉండాలి. విచక్షణ కోల్పోకుండా వ్యవహరించాలి. janasena party కి ఉన్న బలం తమ కలలను సాకారం చేసుకోగల శక్తి సామర్థ్యాలు అధికంగా ఉన్న యువత. ఆ యువత తమ ఆవేశాన్ని ఆలోచనగా మార్చుకోవాలి. ఆలోచనలను ఆచరణ దిశగా మార్చుకోవాలి. అధికార పార్టీ వ్యతిరేక శక్తులన్నీ తమ వ్యక్తిగత ప్రయోజనాలను పక్కన పెట్టి కేవలం రాష్ట్ర ప్రయోజనాల కోసం కలిసి వస్తే కళ్యాణ్ గారు వాటితో పొత్తు పెట్టుకోవటంలో తప్పులేదు. ఇప్పుడున్న రాష్ట్ర రాజకీయ పరిణామాల దృష్ట్యా పొత్తులనేవి ఇప్పుడు జరగాల్సిన ప్రక్రియ. ఎప్పటి గురించో ఊహాగానాలు చేయటం సరికాదు. అధినేత కళ్యాణ్ గారిపై విశ్వాసంతో నడవటమే ముఖ్యం. ప్రభుత్వ విధానాలు, తప్పుడు నిర్ణయాల వల్ల ప్రజల్లో ఉన్న వ్యతిరేకతే మనకు కలిసి వచ్చే అంశం. ప్రజల్లో ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతను ఓటుగా మార్చుకునే నేర్పు రావాలి. అధినేత కళ్యాణ్ గారి నిర్ణయాల పట్ల ఓర్పు కావాలి. భవిష్యత్తు రాజ్యాధికారానికి బాటలు వేస్తూ మన విజయానికి సోపానాలు వేసుకోవాలి. చివరిగా ఒక మాట, భవిష్యత్తు జెండాను మోయటం కంటే బాధ్యత ఏముంటుంది? ఒక తరం మార్పు కోసం యుద్ధం చేయటం కంటే సాహసం ఏముంటుంది? జై janasena, జై pawan kalyan, జై హింద్.